విద్యార్థుల కోసం స్పెషల్ ఆఫర్ ప్రకటించిన BSNL. ప్రభుత్వ యాజమాన్యంలోని టెలికాం సంస్థ BSNL విద్యార్థుల కోసం ఒక ప్రత్యేక మొబైల్ ప్లాన్ను ప్రవేశపెట్టింది. ఇది బాలల దినోత్సవం సందర్భంగా ప్రారంభించబడింది. విద్యార్థులు మరియు మహిళల కోసం ప్రత్యేక ప్లాన్లను ప్రవేశపెట్టే దిశగా కంపెనీ కృషి చేస్తోంది మరియు ఈ స్టూడెంట్ స్పెషల్ ప్లాన్ ఆ దిశలో మొదటి అడుగు అని BSNL MD Robert J Ravi అన్నారు. ఈ కొత్త ప్లాన్ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన పరిమిత కాల ఆఫర్. దీని ధర రోజుకు దాదాపు 8.96 లేదా నెలకు 251. వినియోగదారులు కాలింగ్, డేటా, ఎస్ఎంఎస్ల వంటి అన్ని ముఖ్యమైన ఫీచర్లను పొందుతారు. ఇక చెల్లుబాటు నవంబర్ 14 నుండి డిసెంబర్ 13, 2025 వరకు అందుబాటులో ఉంటుంది. ఇక ప్రయోజనాలు చూస్తే అపరిమిత calling, 100 GB high speed data, రోజుకు 100 SMS. అర్హత: ఈ ఆఫర్ కొత్త వినియోగదారులకు మాత్రమే పరిమితం కాదు. ఇది అందరూ BSNL కస్టమర్లకు అందుబాటులో ఉంటుంది. ఈ ప్లాన్ను పొందడానికి వినియోగదారులు సమీపంలోని BSNL CSC కేంద్రాన్ని సందర్శించవచ్చు. మీరు 1800 180 1503కు కాల్ చేయవచ్చు లేదా bsnl.co.inని సంప్రదించవచ్చు. BSNL chief Ravi ప్రకారం కంపెనీ దేశవ్యాప్తంగా తన స్థానిక 4G నెట్వర్క్ను ఏర్పాటు చేస్తున్న సమయంలో ఈ ప్రాజెక్టు ప్రారంభించబడింది. భారతదేశం ప్రపంచంలోనే తన స్వంత 4G టెక్నాలజీని అభివృద్ధి చేసుకున్న ఐదవ దేశం మరియు BSNL చాలా కాలంగా దీనిని అభివృద్ధి చేసి విస్తరిస్తోంది. ఈ డేటా రిచ్ ప్లాన్ విద్యార్థులకు made in India 4G network యొక్క ఉత్తమ అనుభవాన్ని అందిస్తుందని రవి చెప్పారు. ఇది 100 GB డేటాతో వస్తుంది మరియు 28 రోజుల పాటు చెల్లుబాటు అవుతోంది.